రాష్ట్రంలో కులగణన చేపట్టి బీసీలకు 50% రిజర్వేషన్లు అమలు చేయాలని ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ఎస్సీ, ఎస్టీ, బీసీ డిక్లరేషన్ సభల్లో ప్రకటించిన విధంగా 6 నెలల్లో రిజర్వేషన్లు ఎందుకు పెంచలేదని హనుమకొండలో ప్రశ్నించారు. రేవంత్ రెడ్డి సర్కార్ ఓట్ల కోసమే అణగారిన వర్గాలను నమ్మించిందని ఆరోపించారు. జూన్ 11 లోపు రిజర్వేషన్లపై నిర్ణయం తీసుకోవాలన్న మందకృష్ణ లేని పక్షంలో ప్రజలందరినీ ఏకం చేసి కాంగ్రెస్కు వ్యతిరేకంగా ఉద్యమాన్ని నిర్మిస్తామని పేర్కొన్నారు.
జూన్ 11 లోపు ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్ల పెంపు విషయంలో ఒక నిర్దిష్టమైన నిర్ణయం తీసుకోకపోతే జూన్ 11 తర్వాత ఎస్సీ, ఎస్టీ, బీసీల సంఘటిత శక్తి ఏందో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి ముచ్చెమటలు ఎలా పట్టించాలో సిద్ధంగా ఉండాలని చెప్పి నేను ఎస్సీ, ఎస్టీ, బీసీ ప్రజలందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను. నేను విద్యార్థులకు, మేధావులకు, రాజకీయ నాయకులకు అప్పీల్ చేస్తున్నా. రేవంత్ రెడ్డి సర్కార్కు గుర్తు చేస్తున్నా, హెచ్చరిక చేస్తున్నా. ఎన్నికల కోడ్ అయిపోయిన వెంటనే రిజర్వేషన్ల పెంపుదల విషయంలో వెంటనే నిర్ణయం తీసుకోవాలి. అంతే, సాకులు చూపెట్టద్దు. ఎస్సీ ఎస్టీది ఆర్డర్ ఇస్తే సరిపోతుంది. బీసీల విషయంలో సాకులు చూపెట్టద్దు.